సూపర్ సూపర్గా ఉండబోతుంది. అసలు మరి భూమి చేసే ప్రతి పని కూడా అపూర్వకి దిమ్మ తిరిగిపోతుందా? అసలు పెళ్ళి పూర్తిగా క్యాన్సిల్ అయిపోయిందా? నిద్రపోతున్న అపూర్వ మీద ముఖం మీద నీళ్లు పోసి మరి వార్నింగ్ ఇచ్చిన భూమి, అసలు ఏం జరిగింది? అలాగే భూమి గగన్ల మాట ఒక మాట అయ్యి వాళ్ళిద్దరి బంధం గట్టిపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అపూర్వకి పొగరు దిగిపోయిందా? అసలు ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి మీరా కూతురు పెళ్లి కోసం అన్నీ సర్దుకుంటూ మొత్తానికి పూలు అవన్నీ కూడా దగ్గర తెచ్చుకుని ఒక మాట వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే బాగుంటుంది కదా, వాళ్ళ పనులు ఎంతవరకు వచ్చాయో అని చెప్పేసి పెళ్ళి కొడుకు వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది మీరా. ఇంకా అతను హలో అని చెప్పి మాట్లాడతాడు. నమస్కారం అన్నయ్య గారు. నమస్కారం చెప్పు అనగా, నేను గుర్తుపట్టారా? ఇందు వాళ్ళమ్మ మీరా అని తెలుసు. చెప్పు ఎందుకు చేశావో అని మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. మేము పెళ్లి పనులన్నీ చాలా వరకు పూర్తి చేసుకుంటున్నామండి, మీ పనులు ఎంతవరకు వచ్చాయి? ఏంటి పెళ్లి పనులా? పెళ్ళేంటి? మీరేమనుకుంటున్నారు? నేనేం చెప్పాను ఇంటికొచ్చి? ఆ పని ఏం మాట్లాడకుండా పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయంటారేంటి? పెళ్ళి లేదు గిళ్ళి లేదు, పెళ్ళి క్యాన్సిల్ చేసేసాం కదా, మేము అనుకున్నట్టుగా అబ్బాయి వచ్చి మాకేమీ సారీ చెప్పలేదు, మేమెలా పెళ్లి చేస్తాం అని చెప్పాను. కానీ అలా అనకండి అన్నయ్య గారు, ఆ మాట అంటే మా ఇందూ జీవితం ఏం కావాలి అనగానే, అది మీకుండాలమ్మా, మరి నా కొడుకుని నడి రోడ్డు మీద అలా కుక్క కొట్టినట్టు కొడితే మా పరువేం కావాలి, నా కొడుకు భవిష్యత్ ఏంటి, మేము ఆలోచించొద్దా? మీకు చెప్పింది ఒకటే, వాడొచ్చి మా ఇంటికొచ్చి సారీ చెప్తే చెప్పాడు, లేదంటే పెళ్ళి పూర్తిగా క్యాన్సిల్ చేస్తున్నాను, అది ఎవరికి చెప్తావో? అలా అనకండి అన్నయ్య గారు, మా అపూర్వ వదిన ముఖమైనా చూడండి, ఎవరైనా మాకొకటేనమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా వెంటనే మీరాకి గుండెదడగా అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్లి పీటల మీద పెళ్లిలాగా ఆగిపోయినట్టే కదా. ఇందుకి అసలే నల్లగా ఉంటుంది, సంబంధాలే రాలేదు, వదిన ముఖం చూసి సంబంధం వచ్చింది, ఇది కూడా పెళ్లి పీటలు ఎక్కక ముందే క్యాన్సిల్ అయిపోతే నా కూతురు జీవితం ఏమవుతుందో, అసలు ఈయన ఆయనతో గగన్తో మాట్లాడా లేదో అని చెప్పేసి పరుగు పరుగున హాల్లోకి వెళ్తుంది. ఇంకా హాల్లో చెర్రీ కృష్ణప్రసాద్ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది, దీంట్లో ఎవరు తప్పు లేదు, అంతటికీ కారణం ఆ అపూర్వనే. కానీ ఈ పెళ్లి విషయంలో ఏం జరుగుతుందో, ఎలా మారుతుందో, ఎలా రంగులు మారుతుందో అర్థం కావటం లేదు. అసలు అక్కడ ఏం జరుగుతుందో చూడాలి, ముందు అంకుల్ని కలవాలి, డ్యాన్స్ ప్రాక్టీస్ కోసం వాళ్ళకి ఏమన్నా చెప్పాలి, ఈ ఇంటి వైపు రానే లేదని చెప్పేసి అనుకుంటారు, అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి గబగబా రెడీ అయ్యి ఇంకా అక్కడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది భూమి.
ఇంకా ఇదిలా ఉండగా వెంటనే వంశీ, ఏంటి నాన్న పెళ్ళి క్యాన్సిల్ అంటున్నావేంటి, ఏం జరిగింది, వాళ్ళేంటి రారంట అనగానే వాళ్ళు అసలు ఆ విషయమే మర్చిపోయారా, పెళ్ళెప్పుడు, పెళ్ళి పనులు ఎంతవరకు వచ్చాయని అడుగుతోంది వాళ్ళమ్మ. మగ పెళ్లి వారం మన కింద అణిగిమణిగి ఉండాలి, వాడు నన్ను కొట్టి నా కాళ్ళు పట్టుకుని సారీ చెప్తేనే ఈ పెళ్లికి అంగీకరించమని ఆ అపూర్వ ఆంటీని ఫోన్ చేసి చెప్పింది డాడీ అనగానే, ఏంటి అపూర్వనే చెప్పిందా, అయితే ఇంకేంటి కాళ్ళు ఎగరేసుకుని మనం ఎదురు చూడొచ్చురా, చేతులు కూడా కాదు కాళ్ళు పట్టుకునేదాకా తీసుకురమ్మని చెప్పింది, అప్పుడు కూడా ఒప్పుకోవద్దని చెప్పింది, వాళ్ళ పరువుని తీసేయమని చెప్పింది అనగానే, ఇదేదో మతలబుందిరా, ఆవిడే కదా ఈ సంబంధం తెచ్చింది, ఆవిడే ఇదంతా చెప్పటం ఏంటి? అవును డాడీ, కావాలంటే రికార్డ్ చేశాను వినండి అని ఫోన్లో మొత్తం అంతా వినిపిస్తాడు. శభాష్రా, మనకి వాళ్ళ జుట్టు మన చేతికి అందింది కాబట్టి ఆవిడ ఎలా చెప్తే అలా చేద్దాం, కట్నం కూడా కొంచెం ఎక్కువగా వసూలు చేద్దాం, అప్పుడు దారికి వస్తారు అని చెప్పేసి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా ఇంకా అన్న మాటలు కృష్ణప్రసాద్ చెప్తాడు. లేదు మీరా, నేను ఇంటికి వెళ్ళి వాడికి చెప్పాను, వాడన్నదే కరెక్టు, వాడు పెళ్ళికి ముందే ఇన్ని నాటకాలు వేస్తున్నాడు, అలాంటి వాడికి ఇచ్చి చేయడానికి నీకు సిగ్గుగా లేదా, నేనైతే నా కూతుర్ని ఇలాంటి వాడికి ఇచ్చి చేయను, ఆలోచించుకో, పెళ్ళి క్యాన్సిల్ చేసేయమని చెప్పి చెప్పాడు. అనగానే అక్కడికి ఇందు ఇంకా ఇందు తర్వాత సింధు ఇద్దరు అక్కడ, అవును నాన్న, నాకు అన్నయ్యదేం తప్పనిపించలేదు, నేనైనా అలాగే చేస్తాను. ఏయ్ ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు, మీ సొమ్మేం పోయింది, అత్తయ్య కదా ఒక సంబంధం తెచ్చింది, అది కూడా పోగొట్టేస్తే నువ్వు తెస్తావా ఆయన తెస్తారా నాకు సంబంధం? ఆ గగన్కి కావాల్సిందేంటి, ఈ పెళ్లి చెడిపోవాలని చెప్పి, అందుకే కదా నాకు కాబోయే భర్తని కొట్టి అవమానపరిచి ఇప్పుడు నాకు పెళ్లి కాకుండా చేద్దామని చూస్తున్నాడేమో అని, అది ఎలా కుదురుతుంది, ఖచ్చితంగా సారీ చెప్పాల్సిందే అని చెప్పేసి ఇందు మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఊరుకోరా చెర్రీ, నీకేం తెలుసురా, పెళ్ళి ఇందూది చెడిపోతే ఇందుకు మళ్ళా పెళ్ళి అవుతుందా, నా కూతురు జీవితం ఏమవుతుంది, ఏముందండి సింపుల్గా చిన్న సారీ చెప్పడానికి వాడికి ఏమైంది, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అంటుంది. ఏమో మీరా, వాడు ససేమిరా అంటున్నాడు, వాడు చెప్పే పరిస్థితిలో లేడు ఏదైనా కానీ అనగానే ఇంకా బోరున విలపిస్తూ ఉంటుంది మీరా. ఏంటండి కన్నతండ్రిగా మీకు బాధ్యత లేదా, కూతురు జీవితం కుప్పకూలిపోతుంటే ఇంకా మీరు పెళ్ళొద్దు అది ఇది అంటే ఎలా అండి? ఆడపిల్లకి ఒకసారి ఇలా మొత్తం పెళ్లి పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత పెళ్ళి ఆగిపోయిందంటే ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ అమ్మాయికి ఎందుకు అలా జరిగిందని చెప్పి ఇంకొక సంబంధం కూడా మన గుమ్మం ఎక్కదండి, ఆలోచించండి అని చెప్పి విలవిల్లాడుతూ ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర అక్కడికి వస్తుంది. ఏంటత్తయ్య ఏమైంది, ఎందుకట్లా బాధపడుతున్నావు అనగానే, చూడి నక్షత్ర, ఇట్లా పెళ్ళి సారీ చెప్పమంటే పూర్తిగా క్యాన్సిల్ చేసేయమని చెప్పి అన్నాడట. అనగానే ఎవరది అని చెప్పేసి అడుగుతుంది నక్షత్ర. ఎవరా? గగనే అనగానే మరి నిజమే కదా, క్యాన్సిల్ చేసేయాలి కదా, అతను ఎప్పుడైనా తప్పుగా మాట్లాడు, కరెక్ట్గానే మాట్లాడతాడు. వంశీ తప్పు చేశాడు కాబట్టి గగన్ బావ కొట్టారు అనగానే చెర్రీకి మైండ్ బ్లాంక్ అవుతుంది. ఏంటి నక్షత్ర ఇలా మాట్లాడుతుంది, మొట్టమొదటిసారి గగన్ని సపోర్ట్ చేస్తుంది, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో ఏం అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ, అదేంటి నక్షత్ర నువ్వు కూడా అలా అంటావు, ఇందుకి మళ్ళీ పెళ్ళవుతుందా అసలు ఇలా జరిగితే అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అది కాదత్తయ్య, వాడు చేసింది తప్పే కదా, అలాంటి వాడికి పెళ్ళి తర్వాత కూడా ఇలాంటి వేషాలు వేయడని ఏంటి నమ్మకం అనగానే ఇంకా మీరా ఇక్కడితో ఈ విషయాన్ని ఆపేసేయండి, నేనే చూసుకుంటాను, వాడు ఎలా సారీ చెప్పడో నాకు వేరే దారి ఉంది అని చెప్పేసి అంటుంది. ఈ లోపల అక్కడికి లోపలికి వస్తుంది భూమి. ఈ తతంగం అంతా వింటుంది, విని షాక్ అవుతుంది. నిజంగానే పాపం వీళ్ళంతా ఎంత కంగారు పడుతున్నారు, ఇందు పెళ్లి కోసం చాలా బాధపడుతున్నారు, కానీ ఎందుకు ఇలాంటి సమస్య వచ్చింది అని చెప్పేసి దిగాలుగా మెట్లు దిగుతూ అక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి వస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో నుంచి అప్పుడే శరత్చంద్ర గారు బయటికి వస్తారు. అమ్మా భూమి, ఏంటమ్మా అలా ఉన్నావు, ఏంటి వెళ్ళిపోతున్నావేంటి? ఏం లేదు అని చెప్పి అంటుంది. చెప్పాను కదమ్మా, పెళ్ళికి అందరికీ మంచి స్టెప్పులు నేర్పించు, అదిరిపోవాలి సంగీతు, 10 కాలాల పాటు ఫలానా వాళ్ళ మేనకోడలు పెళ్ళి అన్నది ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో నిలిచిపోవాలి అని చెప్పి చెప్తూ ఉంటే, ఏంటి అంకుల్ అలా మాట్లాడుతున్నారు, పైనేమో అందరూ చాలా టెన్షన్ పడుతూ ఈ పెళ్ళి జరగదు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అనగానే, అలాంటిదేమి మైండ్లో పెట్టుకోకమ్మా, ఈ పెళ్ళి 100కి 100% జరుగుతుంది, అయినా ఇదంతటికీ కారణం ఆ గగన్ గాడు, వాడిని జీవితంలో క్షమించను నేను, వాడు కనుక సారీ చెప్పి ఈ పెళ్ళి ఆపకుండా పెళ్ళి జరిగేటట్టుగా చూడకపోతే వాడు అంతు చూస్తాను అని చెప్పేసి, నువ్వు ఏం పెట్టుకోబాకమ్మా, నువ్వు టైంకి వచ్చి వాళ్ళకి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించు అనగానే, అలాగే నాన్న అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా వెంటనే షాక్ అయిపోతాడు శరత్చంద్ర, నాన్న అని పిలిచింది ఏంటి అని. వెంటనే వెళ్ళిపోతూ, ఏంటమ్మా ఏమని పిలిచావు అని చెప్పి అడుగుతాడు. ఇంకా వెంటనే అలాగే అంకుల్ అన్నాను అంకుల్, ఏ అంకుల్ అని చెప్పి అడుగుతుంది భూమి. అలా కాదమ్మా, నాకు వేరేగా వినిపించింది అని చెప్పేసి అంటాడు. ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. మీకు వేరేగా వినిపించలేదు నాన్న, నిజంగానే వినిపించింది. కన్న తండ్రి కళ్ళ ముందు కనిపిస్తుంటే నాన్న అని పిలవలేని దుస్థితి నాది. ఇలాంటి పరిస్థితికి కారణం ఆ అపూర్వనే కదా, దాన్ని మామూలుగా వదలకూడదు. అందరూ పైన టెన్షన్ పడుతూ ఈ పెళ్లి జరుగుతుందా లేదానని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుకుంటే చక్కగా ఏసీ వేసుకుని ఏసీలో నిద్రపోతావా, నీ నిద్రని నిన్ను ఎలా ఆడుకోవాలో నాకు తెలుసు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా ఫోన్ చేస్తుంది మరి శారదకి. వెంటనే శారద లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. మీరు అర్జెంటుగా మన ఊరి చివర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి రావాలి అని చెప్పి అంటుంది. ఏంటి, ఎందుకు రావాలి, కారణం చెప్పు అని చెప్పేసి అంటుంది శారద. కారణం చెప్తే గానీ రావా, నేను ఆపదలో ఉన్నానన్నా రావా, ముందు అక్కడికి వచ్చాక మీకు అన్ని విషయాలు చెప్తాను, ఖచ్చితంగా అక్కడికి రండి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది శారద. ఏంటో మళ్ళా ఏం ముంచుకొచ్చిందో ఆ మీరా ఫోన్ చేసిందంటే ఏదో తప్పు తేలుస్తుంది, ఆ తప్పు మేమే చేశామన్నట్టు మాట్లాడుతుంది. పెళ్లి వాళ్ళు ఇంకా పెళ్ళికి ఒప్పుకోలేదా? మరి ఆయన వచ్చి గగన్ని బతిమలాడి వెళ్ళిపోయారు కదా, ఏమైందో ఆ పెళ్లి విషయమైనా చెప్పడానికి రమ్మంటుందో ఏమో, వెళ్తాను గుడికి అని చెప్పేసి ఇంకా సర్దుకుని శారద గుడికి బయలుదేరుతుంది. ఇంకా మీరా కూడా ఇంట్లో పూజ బుట్ట పట్టుకుని తను కూడా గుడికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ లోపల నిద్రపోతూ ఇలా ఊహించుకుంటూ ఉంటుంది. ఏంటంటే తనకి గగన్ వచ్చి మరి సారీ చెప్పి కాళ్ళు చేతులు పట్టుకుని చేయి పట్టుకుని సారీ అని చెప్పేసి క్షమాపణలు అడిగినట్టు మరి కలలో కనిపిస్తుందో నిజంగానే చెప్తాడా అన్నది తర్వాత విషయం. కానీ చాలా ఆనందంగా లేవండి లేవండి లేవండి, పెళ్ళి క్యాన్సిల్ అవ్వలేదు, పెళ్ళి గగన్ వచ్చి సారీ చెప్పాడు కదా, అంతా ఓకే అయిపోయింది అని చెప్పేసి అన్నట్టుగా మొత్తం తన కళల్లో కనిపిస్తూ ఉంటుంది అపూర్వకి. ఇంకా అలా డీప్ స్లీప్లో విహరిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది భూమి. నీకు నిద్ర ఎలా వస్తుంది? ఇంట్లో ఇంత గలాటం జరుగుతుంటే కూడా పట్టించుకోకుండా ఆదమరిచి చక్కగా కుంభకర్ణుడిలాగా నిద్రపోతున్నావా? ఉండు నీ పని చెప్తా అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక బిందె నీళ్ళు తీసుకుని వస్తుంది. రావడంతోనే ఊపిరాడకుండా ముఖం మీద గుమ్మరించేస్తుంది. ఇంకా వెంటనే ఉబ్బి దబ్బిబ్బైపోయి ఇలా వెతుక్కుంటూ ఏయ్ ఏయ్ ఏంటి ఏంటి అనుకుంటూ లేచి కూర్చుంటుంది. ముఖమంతా తడిచిపోతుంది. తడిచిపోయి బెంబేలెత్తిపోయి ఏయ్ ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు నా రూమ్లోకి రావడానికి నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? వచ్చిందే కాకుండా నిద్రపోతుంటే కామన్ సెన్స్ లేకుండా నీళ్లు పోస్తావా? ఎవరికి కామన్ సెన్స్ లేదు, నీకా నాకా? నువ్వు చేస్తున్న పనేంటి? పట్టపగలే పెళ్లి పెట్టుకుని ఆ ఇందు ఏమో మా అత్తయ్య కారణంగానే ఈ పెళ్ళి ఇంత మంచి సంబంధం వచ్చిందని ఓ డబ్బాలు కొట్టుకుంటూ ఊరంతా దండోరు వేసినట్టు చెప్పింది. నువ్వేమో ఆ పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేస్తే చక్కగా గుక్కపట్టి నిద్రపోతున్నావా అనగానే తప్పు నాదన్నట్టు మాట్లాడతావేంటి? తప్పు చేసింది ఆ గగన్ గాడు కదా. పెళ్లి కొడుకుని అవమానించి వాడు కొడితే వాడు పెళ్లి క్యాన్సిల్ చేశారు, దాని అంతటికీ కారణం నేనంటావేంటి? నువ్వు చేస్తేనే అలా జరిగింది కాబట్టి తప్పంతా నీ మీదకే వస్తుంది. ఈ పెళ్లి జరగాలంటే ఆ పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రితో నువ్వే మాట్లాడాలి. నువ్వేం చేస్తావో తెలీదు, తమ్మిని బిమ్మిని చేస్తావో తెలీదు, బిమ్మిని తమ్మిని చేస్తావో తెలీదు. పెళ్ళికి మాత్రం వాళ్ళు ఒప్పుకోవాలి. పెళ్లి పీటలెక్కి ఇందు మెళ్ళో తాళి కట్టాలి. అది జరగాలి. ఏయ్ ఏంటి పిల్ల కాకివి, నువ్వు నన్ను బెదిరిస్తున్నావేంటి? అవునా, బెదిరించడం అనేది ఎందుకు బెదిరిస్తాను? నువ్వు చేసిన తప్పొప్పులన్నీ ఈ ఫోన్లో రికార్డ్ అయిపోయాయి. నాగుతో నువ్వు చేసిన అన్ని దుర్మార్గాలు దీంట్లో వీడియో రూపంలో ఉన్నాయి. ఇందులో ఏ ఒక్కటి అంకుల్కి చేరినా నిన్ను ఇంటి నుండి తీరిగ్గా బయటకు గెంటేస్తారు. అప్పుడు నీ కూతురికి పెళ్ళి కాదు, నీ కూతురు నక్షత్ర రోడ్డున పడుతుంది. ఒకటి నువ్వు తలుచుకున్నావు ఆ కుటుంబాన్ని రోడ్డున పడేయాలని చెప్పి. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు? ఆల్రెడీ శారదా ఆంటీ జీవితంతో ఆడుకున్నావు, ఇంకా మా అమ్మతో ఆడుకున్నావు, ఇంకా ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు? కానీ నీ పాపం పండిన రోజు వచ్చింది. ఖచ్చితంగా నువ్వు ఈ పెళ్లి జరగలేదనుకో, నేను ఈ వాయిస్ రికార్డులన్నీ కూడా అంకుల్కి పంపిస్తాను. ఆ తర్వాత గుడిమెట్ల మీద నీ జీవితాన్ని ఊహించుకో అని చెప్పేసి అంటూ ఉంటే, ఏయ్ అని చెప్పి చేతిలో నుంచి ఫోన్ లాక్కోబోతూ ఉంటుంది. ఏంటి ఫోనే లాక్కుంటావా? ఎలా ఇచ్చేస్తాననుకుంటున్నావు? దీని డాటా అంతా ఇంట్లో ఉంది, ఈ ఫోన్లోనే కాదు. నువ్వు ఇది తీసుకున్నా తీసేసుకో, ఇంకొక ఫోన్లోకి వచ్చేస్తుంది మ్యాటర్ అంతాను. అంత అమాయకంగా కనిపిస్తున్నానా అపూర్వ నేను అని చెప్పేసి అంటుంది. నువ్వు అమాయకురాలు వింటే ఎంతున్నావు, నీకు బోలెడు తెలివితేటలు, నీ తెలివితేటల ముందు నా తెలివితేటలు దిగదుడిపైపోతున్నాయి అని చెప్పేసి అంటుంది. గుర్తుందిగా ఏం చేయాలో? అర్జెంటుగా ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడి పెళ్లి కొడుకును కూడా తీసుకొచ్చి ఏం చేస్తావో తెలీదు, ముహూర్తం టయానికి పెళ్ళైపోవాలి. ఏం అపూర్వ అని చెప్పేసి ఫోన్ పట్టుకుని బయటకు వస్తుంది. ఇంకా వెంటనే బయట ఉన్న నక్షత్ర లోపలికి వస్తుంది. మమ్మీ, ఏంటి మమ్మీ ఇలా తడిచిపోయావేంటి? ఏం జరిగింది? అయినా నువ్వేంటి ఇక్కడ స్నానం చేశావా అనగానే, ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థం లేకుండా ఉంది. అసలు దాన్ని నా రూమ్లోకి ఎవరు పంపించారు? ఆ భూమి చూడు ఎన్ని నీళ్లు పోసిందో నా మీద. ఏంటి భూమి పోసిందా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. తప్పుకో బేబీ, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. ఎక్కడికి మమ్మీ అనగానే అవన్నీ తర్వాత చెప్తాను అని చెప్పేసి ఫ్రెష్ అవుతుండడానికి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా గుడికి వస్తుంది శారద. గుడిలో మరి మీరా శారద ఇద్దరు కలుసుకుంటారు. ఏంటి ఫోన్ చేశారు, ఎందుకు గుడికి రమ్మన్నారు అని చెప్పి అడుగుతుంది శారద. ఎందుకు రమ్మన్నానా, పని పాట లేక ఇంట్లో పెళ్లి జరుగుతుంటే అంత క్షణం తీరిక లేకపోయినా ఇప్పుడు గుడికి వచ్చాను, అది మిమ్మల్ని రమ్మన్నానంటే ఎందుకో ఆ మాత్రం తెలుసుకోలేరా అసలు అని చెప్పి అంటుంది.
అదే మీ వాడు ఆ పెళ్లి కొడుకు వంశీని కొట్టినందుకు సారీ చెప్పమంటే చెప్పనన్నాడట కదా. అయినా అలా ఎలా మాట్లాడతారు? నా కొడుకు చేసిన దాంట్లో తప్పేముంది? వాడు కరెక్టే కదా. వాడు పెళ్లి కొడుకు అమ్మాయితో బ్యాడ్గా బిహేవ్ చేశాడంట కదా అంటే, అవును చేశాడు, కొంచెం చనువుగా ఉన్నాడు, తప్పేంటి, కాబోయే భార్య, అలా ఎలా చనువుకు నువ్వు బ్యాడ్గా బిహేవ్ చేయడానికి తేడా లేదా అని చెప్పి అడుగుతుంది. తేడా ఉన్నా లేకపోయినా నా కూతురు పెళ్ళి మా అందరికి ఇష్టమైనప్పుడు మీ కొడుకేంటి? అవునులే, పెళ్లి చెడగొట్టాలని మీ అబ్బాయి. నా జీవితంలో నా భర్తని చాటుగా మాటుగా నువ్వు కలుసుకుంటావు, మమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టడమే కదా మీకు, అంతకు మించి ఏం తెలుసు అని చెప్పేసి అంటుంది. ఏంటి అలా మాట్లాడతారు? మిమ్మల్ని బాధ పెడితే మాకేమొస్తుంది? అయినా నా కొడుకు ఎప్పుడు తప్పు చేయడు అని చెప్పి అనగానే, తప్పు చేయడని ఎలా అంటావు? పీటల మీద పెళ్ళి ఆపేస్తే సాటి ఆడపిల్లగా నా కూతురికి వేరే సంబంధం వస్తుందా? ఏం నువ్వు ఆలోచించలేవా అని చెప్పి మీరే అడుగుతుంది. చూడు, ఈ పెళ్ళి ఆగిపోతే ఇందూ జీవితానికే మంచిది. ఇందూ జీవితంలో ఇలాంటి వాడు తప్పులు చేస్తున్నవాడు కనీసం సారీ చెప్తే చేసుకో, వాడు తప్పు తెలుసుకుని నేను చేసింది తప్పు కదా అని చెప్పి కామ్గా పెళ్లి పీటల మీదకు వస్తే అది మంచి పద్ధతి. కానీ తప్పు వాడి పక్కనే పెట్టుకుని మళ్ళా నాకు సారీ చెప్పాలని చెప్పి అడుగుతున్న వాడిని సపోర్ట్ చేసి కూతుర్ని పెళ్లి చేస్తే రేపు నీ కూతురు జీవితమే బాగుండకుండా ఉంటుంది. నా కొడుకుకేముంది, ఒక మాట చెప్పమంటే నేను చెప్తే నా మాట వింటాడు, వెళ్ళి సారీ చెప్తాడు. కానీ వందేళ్ల జీవితం కోసం ఆలోచించుకోండి అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదు, నా కూతురికి పెళ్లి జరగాలంటే సారీ చెప్పాలి అంటుంది. మరి తర్వాత ఏం జరిగింది అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. View super సూపర్గా.